రామగుండం 46వ డివిజన్ పరిధిలోని కాకతీయ నగర్ నర్స్ క్వార్టర్స్ వద్ద నూతనంగా చేపట్టిన రోడ్డు నిర్మాణ పనులలో నాణ్యత లోపించిందనే ఆరోపణలు వినవస్తున్నాయి. మంగళవారం కురిసిన వర్షం తాకిడికి నూతన రోడ్డు చిన్నాభిన్నం కావడమే కాకుండా ఒక సైడ్ కుంగిపోయింది. ఎన్సీపీ నాయకులు మొలుగురి మహేష్తో పాటు స్థానికులు ఆరోపించారు. రోడ్డు నిర్మాణ పనులలో నాణ్యతను పాటించకపోవడమే కాకుండా నిర్మాణపు పనులను అడ్డతరంగా నిలిపివేశారని పేర్కొన్నారు. అస్తవ్యస్తంగా నిర్మిస్తున్నటువంటి రోడ్డు నిర్మాణ పనులపై సింగరేణి అధికారులు దృష్టి సారించాలని కోరారు. ఈ వ్యవహారంపై తాము కూడా సింగరేణి యాజమాన్యానికి వినతి పత్రం సమర్పిస్తామని తెలిపారు.
వేసిన రోడ్డు కూడా మంచిగా లేదండి, అంతా డ్యామేజ్ ఉన్నది, మంచిగా వేయలేదు,
రోడ్డు కూడా పూర్తి చేయలే.
రోడ్డు పూర్తిగా చేయలేదు.
ఇప్పుడు కాకతీయ నగర్లో వేసిన రోడ్డు పూర్తి చేయలే. ఆ రోడ్లు కూడా నాణ్యత లేదు. ఎక్కడ పడితే అక్కడ ఊసిపోవడానికి రెడీలు ఉన్నది. ఆ చుట్టూ వేయాల్సిన రోడ్డు కూడా వేయలే. కావున ఎందుకంటే సింగరేణి యాజమాన్యం దాని మీద దృష్టి పెట్టి మిగిలిన రోడ్డు కూడా వేయించాలని మేము అది చేసుకుంటాం. చెప్పురా నువ్వు ఏం కాదు.
ఈరోజు స్థానిక ఏరియా అటువంటి కాకతీయ నగర్ ఏరియాలో నర్స్ క్వార్టర్స్ నందు నూతనంగా నిర్మించబడ్డ రోడ్డు ఏదైతే ఉందో అది పూర్తిగా నాణ్యత లోపంగా ఉంది.
ఇంతే రోడ్డు వేసింది ఆర్కాకి.
అదేవిధంగా వేసినటువంటి రోడ్డు పూర్తిగా చేయకుండా ఒక సైడుకు మాత్రం వేసి ఇంకో సైడుకు వదిలిపెట్టడము, అదేవిధంగా రోడ్డు వేసిన రోడ్డు అండి నిన్నటి వర్షం కారణంగా పూర్తిగా రోడ్డు పగులుడు కానీ కుంగిపోవడం కానీ అదేవిధంగా రాలిపోవడం కానీ పూర్తిగా ఆ రోడ్డు యూజ్ చేయని పరిస్థితిలో స్థానికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా మన వేసిన రోడ్డు కుంగిపోవడం వల్ల బండ్లు వెళ్ళే దారిలో పూర్తిగా స్కిడ్ అయ్యి కిందికి జారి పడడం కానీ అట్లాంటి ఇబ్బందులు పడకుండా రోడ్డు పూర్తిగా నాణ్యత లోపంగా ఇట్లా అనడానికి అంటే కానీ పూర్తిగా రాలిపోతుంది. అదేవిధంగా ఈ క్వాలిటీ లేని రోడ్డు వేసి వేస్ట్, పూర్తిగా ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం వేసినటువంటి రోడ్డు మొన్న నూతనంగా 4 రోజుల క్రితం వేస్తే ఈ పూర్తి నాణ్యత లేని రోడ్డు వేయడం కన్నా పూర్తిగా వేయకుండా ఉంటే చాలా బాగుంటుందని కోరుకుంటాను. అదేవిధంగా ఈ రోడ్డు సింగరేణి యాజమాన్యం దృష్టి సారించి నూతన రోడ్డు కానీ లేకపోతే ఈ రోడ్డుకు సంబంధించిన మరమ్మతులు కానీ వేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన సింగరేణి యాజమాన్యం మీద దృష్టి మీద ఎంతైనా ఉంది.